Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం నులకపేటలో ఉన్న Kishore cash and carry నుంచి కలెక్షన్ చూడబోతున్నామండి. విజయవాడ నుంచి మంగళగిరి త్రూ ప్రకాశం బ్యారేజ్ వెళ్ళే రూట్లో ఉంటుందండి. CAPITAL BUSINESS PARK అని ఉంటుందన్నమాట. అక్కడ ఉంటుందండి స్టోర్ వచ్చి. మీకు address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నామండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా summer special cotton three piece sets collection అండి. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టాప్స్ కలెక్షన్ ఉన్నాయి. ఆ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఈ షాప్లో మనకి సింగిల్ పీస్ ఆప్షన్ అయితే ఉండదండి. ఓన్లీ బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్న కలెక్షన్ అనమాట. హోల్సేల్లో బల్క్గా పర్చేస్ చేయాల్సి ఉంటుందండి. ఈ వీడియోలో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా షేర్ చేస్తాము. అలాగే వీడియోలో ప్రైజెస్ చెప్పామండి. ఆ ప్రైజెస్ వచ్చేటప్పటికి మీరు మీ కస్టమర్స్కి సేల్ చేసుకునే ప్రైస్ అండి. మంచి మార్జిన్ యాడ్ చేసి చెప్పారు. హోల్సేల్ ప్రైస్ అయితే రివీల్ చేయలేదు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. కలెక్షన్ చూద్దాం.
హాయ్ సార్, బాగున్నారా?
బాగున్నా మేడం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. చాలా డేస్ గ్యాప్ వచ్చేసింది.
అవునవునండి, మనం ఇప్పుడు రాబోయే సమ్మర్ సీజన్కి కాటన్ కలెక్షన్తో వచ్చామండి.
ఓకే.
అందుకనే టైం తీసుకున్నాం. చాలా మంచి కాటన్ కలెక్షన్ వచ్చిందండి. ఇవాళ ఓన్లీ జస్ట్ శాంపిల్ చూపిస్తాను, ఇంకా చాలా స్టాక్స్ వస్తాయి.
ఓకే.
మంచి మంచి కలెక్షన్ తీసుకొచ్చాను రాబోయే సమ్మర్ సీజన్కి ఎక్స్క్లూజివ్ కాటన్స్. ఇప్పుడు మీకు ఒక చిన్న వీడియో ఓన్లీ ఎక్స్క్లూజివ్ కాటన్స్ చేద్దాం మేడం.
ఓకే ఓకే, ఒకసారి స్టోర్ అడ్రస్ చెప్దాం సార్.
మేడం మనది ప్రకాశం బ్యారేజ్ మంగళగిరి రోడ్లో నులకపేట దాటిన తర్వాత కృష్ణానగర్లో మేడం మనది CAPITAL BUSINESS PARK అని ఉంటుంది.
Okay, Kishore cash and carry నుంచి ఈరోజు కలెక్షన్ అండి.
me
మీకు అన్నీ కూడా tops and three piece sets sir.
అవునండి, tops three piece sets only cottons.
Three piece sets. Okay, summer special అండి.
Okay అవునండి.
ఓకే, కలెక్షన్ చూసేద్దాం.
హలో అండి మేడం, ఇప్పుడు మీకు ఎక్స్క్లూజివ్ ప్యూర్ కాటన్ టాప్స్ చూపిస్తున్నానండి.
ఓకే
మీకు ఇప్పుడు చూపించిపోయేదంతా pure Jaipuri collection.
Okay
Cottons అంటే జైపూర్ అందరికీ తెలుసు. ఇది pure cottons exclusive Jaipur collections అండి.
ఓకే
మీకు ఇప్పుడు మీరు చూసుకుంటే చెస్ట్ పార్ట్ అంతా బ్లాక్ ప్రింట్ అండి. బ్లాక్ ప్రింట్ మీద కాంతా వర్క్ చేశాడు.
ఓకే,
చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది.
చిన్న చిప్ వర్క్ వచ్చింది, చాలా బాగుందండి.
హ్యాండ్స్ కూడా సేమ్ అదే వేస్తాడు, బ్లాక్ ప్రింట్ కాన్సెప్ట్ చాలా బాగుంటుందండి item. Pure jet black.
okay,
ఇది customer less than four hundred అమ్మేసుకోవచ్చు,
less than four హండ్రెడ్కి కస్టమర్ సేల్ చేయొచ్చు.
కస్టమర్ సేల్ చేసుకోవచ్చండి.
ఓకే,
ఇదే మా దగ్గర తీసుకుంటే మీరు బయట షోరూమ్స్కి వెళ్తే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ తక్కువ ఎక్కడ ఉండదు.
<laughs>
అంత మంచి క్వాలిటీ, అంత మంచి ఫినిషింగ్
చాలా బాగుందండి. వీటిలో కలర్స్ ఏమన్నా వస్తుందా sir?
Madam. ఇది exclusive madam, ఏం లేదు, single colour, single colour madam.
Size okay, single colour sizes వస్తుందా?
అవును మేడం, సైజెస్ వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కూడా S to double X L sizes వస్తాయండి.
S to double X L.
Five pieces combo.
Okay, లెంత్ కూడా ఉన్నాయండి. మీకు ప్రైస్ తక్కువ ఉంది, short length అనుకోవద్దు.
Madam, length forty five plus length compulsory madam.
Length బాగుంది,
ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మేడం, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఇది వచ్చి లివా రయాన్ మేడం.
ఓకే,
లివా రయాన్ రయాన్ మీద digital print with work, work finishing కూడా చూడండి ఎంత బాగుంటుందో.
కంప్లీట్ థ్రెడ్ వర్క్ అండి, చాలా నీట్గా ఉంది ఫినిష్ కూడా.
మీకు చిన్న చిన్న we cut ఇక్కడ కట్టిస్తాడు. చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్, షోరూమ్ టేస్ట్ అండి.
చాలా బాగుంది.
ఇది కూడా కస్టమర్ ఫోర్ ఫిఫ్టీలో అమ్మేసుకోవచ్చు.
ఓకే, ఇలాంటివి బయట ఫైవ్ హండ్రెడ్కి తక్కువ లేవండి.
చాలా ప్రీమియం కలెక్షన్
మీరు ఇక్కడ కనుక తీసుకుంటే ఇంకా తక్కువ ప్రైస్కే ఇచ్చేయచ్చు మీ కస్టమర్స్కి.
మేడం. నేను కస్టమర్స్ మంచి ప్రైస్ మంచి మార్జిన్ వేసుకుని అమ్మేసుకునే రేట్లు చెప్తున్నాను. ఇవన్నీ మేము ఇచ్చే రేట్లు, నేను చెప్పే రేట్లన్నీ కూడా అండి మీరు ఏ రేటుతో అమ్ముకోవచ్చో ఆ రేట్ చెప్తున్నాను.
ఓకే
మీకు దాంట్లో మంచి మార్జిన్ కూడా ఉంటుంది.
ఓకే
ఇందాక చూపించిన దాంట్లో సెకండ్ కలర్ అండి ఇది, super hit item.
okay, ఏదైనా సెట్ వైజ్గానే తీసుకోవాలండి. Single pieces and retail option అయితే అస్సలు ఉండదు.
నెక్స్ట్ ఐటమ్ అండి, బాగా ట్రెండింగ్ ఉన్న అజ్రక్ ప్రింట్, చాలా చాలా బాగుంటుంది.
సూపర్ ఉందండి ఇది.
బాగా ట్రెండింగ్ ఉన్న అజ్రక్ ప్రింట్ టేస్ట్ మేడం, చాలా క్లాస్ ఐటమ్. ఇవన్నీ కూడా జైపూర్ ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ అండి.
ఓకే
మీకు అదే చెస్ట్ పార్ట్ వచ్చేసరికి సింపుల్గా మిర్రర్ వర్క్ కూడా ఇస్తాడు అజ్రక్ ప్రింట్ మీద.
ఓకే,
క్వాలిటీ అన్ని కూడా ప్యూర్ క్వాలిటీస్ అండి. ఇది కూడా కస్టమర్ ఫోర్ ఫిఫ్టీకి అమ్మేసుకోవచ్చండి.
ఇది లివా ఫ్యాబ్రికేనా సార్?
అవును, లివా ఫ్యాబ్రిక్ మేడం.
ఫ్యాబ్రిక్ కూడా థిక్ ఉందండి, మీకు చూడండి ట్రాన్స్పరెంట్ అలా కూడా ఉండదు. మీరు మీ కస్టమర్కి కాన్ఫిడెంట్గా ఇచ్చేసేయచ్చు.
మా దగ్గర ఏదన్నా కూడా మంచి క్వాలిటీ ఇస్తామండి. రేటు తక్కువ వస్తుందని తక్కువ క్వాలిటీ అనుకోవద్దు, స్టాండర్డ్ క్వాలిటీ ఉండడం, క్వాలిటీ మేము మంచి గ్యారంటీ ఇస్తాము.
ఓకే
దాంట్లో second colour madam, super hit collection, Ajrakh taste, four fifty customer selling rate.
okay, చాలా బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ అండి, super hit item, evergreen item. ఎంత బాగుందో చూడండి.
ఇదైతే బయట సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీకి తక్కువ ఉండదండి. మరి sir వాళ్ళు ఎంతకి ఇస్తారు?
Pure pure cotton dobbies, pure cotton dobby మీద బ్లాక్ ప్రింట్ అండి.
Okay
ఇవన్నీ కూడా Jaipur original block prints,
okay
చాలా బాగుంటుంది. నెక్ పార్ట్ కూడా చూడండి మీరు ఎంత ఎంత నైస్గా ఉందో. ఇక్కడ సింపుల్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ విత్ సీక్వెన్స్, చాలా క్లాస్గా ఉంటుంది పీస్ కూడా. మీకు ఇప్పుడు హ్యాండ్స్ వచ్చినా కూడా సేమ్ అదే కాంతా వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే, సేమ్ నెక్ ప్యాటర్న్తో కాంబినేషన్ ఇచ్చారు.
Super item, four fifty customer sale చేసుకోవచ్చు మంచి మార్జిన్తో.
ఓకే, మీకు మార్జిన్ యాడ్ చేసే చెప్తున్నారండి. వావ్,
ఎలా ఉంది madam? Cotton pure sixties madam fabric ఇది.
ఓకే,
ప్యూర్ సిక్స్టీస్ ఫ్యాబ్రిక్స్ మీద ప్రింట్
చిన్న మిర్రర్ వర్క్, చాలా సింపుల్గా చాలా బాగుంది.
చాలా క్లాస్గా ఉంది. మీకు చిన్న ఇలా థ్రెడ్స్ కూడా వస్తాడు, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. మీకు చెస్ట్ పార్ట్ కూడా అంతా కూడా సింపుల్ మిర్రర్ వర్క్, చాలా ఫైన్ ఫ్యాబ్రిక్, చాలా simple super design.
Okay,
Customer four ఫిఫ్టీకి అమ్మేసుకోవచ్చు ఇది కూడా, four fifty selling
four fifty sale చేసి. ఇప్పుడు ఇది ఎల్ సైజా సార్, ఎం వస్తుంది?
మేడం. మీకు చూపించేది ఇది ఎం సైజ్ అండి.
M size. Okay
మీకు అన్నీ కూడా S M L X L double X L five pieces combo వస్తుంది.
ఓకే,
Next item madam,
Blue అండి. సేమ్లో డిజైన్ కదా సార్ ఇది?
same design మార్పండి, చాలా బాగుంటుంది.
సేమ్లో design. ఓకే.
డిజైన్ కూడా ఇదంతా డిశ్చార్జ్ ప్రింట్ అండి, కాటన్లో discharge print,
Okay.
premium item. Four fifty selling rate.
Okay.
మీరు ఏ విజయవాడ షోరూంలో సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ తక్కువ ఏది అమ్మరండి.
అవును, కంపల్సరీ ఉంటుందండి. మెయిన్ క్వాలిటీ చాలా బాగుందండి. మీరు స్టోర్కి విజిట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా షాప్ నుంచి వీడియో చూస్తున్నట్లయితే కంపల్సరీ స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఇది కూడా సేమ్ ఐటమ్ మేడం.
ఓకే. ఇది
ఇది ఫైవ్ హండ్రెడ్ అమ్మ అమ్ముకోవచ్చు కస్టమర్, ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసుకోవచ్చు.
ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేయొచ్చు.
చాలా మంచి ఐటము, చాలా మంచి ప్రింట్, ఇలాగా kantha work taste, class taste.
ఓకే. Okay.
Next collection అండి, కాటన్స్లో హెవీ ఫ్యాబ్రిక్ అండి. ఖాదీ కాటన్ అంటారు దీన్ని, ఖాదీస్ అంటారు.
ఓకే.
ఖాదీస్ మీద సింపుల్ సోబర్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఒకసారి మీరు చూస్తే చాలా మంచి ఫినిషింగ్ ఉంటుంది.
నీట్గా ఉంది ఫినిష్ కూడా.
ఇది బటన్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. సింపుల్ సోబర్ వర్క్ చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా customer five hundred rupees sale చేసుకోవచ్చు.
ఓకే.
మంచి ఫినిషింగ్ ఐటమ్. దీంట్లో మంచి కలర్స్ ఇస్తానండి.
ఓకే. కలర్ చార్ట్ వచ్చింది.
కలర్స్ ఏ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి, సైజెస్ ఉంటాయి, సైజెస్ వస్తాయి.
ఓకే. ఏ కలర్ ఆ కలర్ సైజెస్ వస్తాయి. ఇది క్యాట్లాగ్ టైప్ అండి. ఓకే. బ్లాక్.
చాలా రిచ్గా ఉంటుందండి పీస్. మంచి ఇవన్నీ కూడా మంచి branded finishing item madam.
Two light colours వచ్చాయండి. Okay. Blue. Four colours sir?
అవునండి, మొత్తం four colours madam. Black, light green shade ఒకటి, డార్క్ గ్రీన్ షేడ్ ఒకటి, నేవీ బ్లూ షేడ్. ఇది navy blue shade madam.
Okay. Four colours వచ్చాయి.
Four colours చాలా బాగుంటుందండి ఐటమ్ ఇది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, చాలా ప్రీమియం ఉంది.
ఫినిష్ ఖాదీ కాటన్ అండి, Khadi cotton five hundred rupees మంచి మార్జిన్తో కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
కాటన్స్లోనే జైపూరి కాటన్స్లోనే త్రీ పీస్ అండి.
ఓకే.
మంచి కలెక్షన్. నేను రేట్ చెప్తే ఆశ్చర్యపోతారండి. ప్యూర్ కాటన్స్, జస్ట్ ఐటమ్స్ చూపిస్తాను దాంట్లో.
ఓకే. ఏవైనా శాంపిల్స్ మాత్రమేనండి, మీకు బోల్డ్ అనే డిజైన్స్ ఉంటాయి ఇక్కడ.
ఇది ప్యూర్ ఫార్టీస్ అండి, Forties count.
Okay.
Top bottom bottom కూడా మంచి సైజ్ వస్తారండి. మీకు చూపించేది ఓన్లీ ఎల్ సైజ్ అండి.
ఓకే.
బాటమ్
ఇది M to double X L combo sir?
M to double X L combo అండి.
M to double X L వస్తుంది.
దుపట్టా తక్కువ రేట్ అని దుపట్టా లెంత్ తగ్గించడం ఉండదండి, మంచి సైజ్ దుపట్టా వస్తుంది.
ఓకే. వన్ సైడ్ దుపట్టా అండి, పెద్ద దుపట్టా.
టూ సైడ్ దుపట్టా అండి, టూ సైడ్ మంచి సైజ్ దుపట్టా అండి.
టూ సైడ్స్ అయితే.
ఇది కస్టమరు మంచి మార్జిన్తో ఫోర్ ఫిఫ్టీకి కాటన్ ఇచ్చేసుకోవచ్చండి.
Four fifty.
Four hundred fifty రూపీస్కి pure cotton top bottom dupatta అమ్మేసుకోవచ్చు.
Okay. Okay. మీరు సిక్స్ హండ్రెడ్ అన్నా కూడా ఈజీగా వెళ్ళిపోతుందండి. ఇప్పుడు readymades లేవు కదా.
మన దగ్గర తీసుకుంటే ఫోర్ ఫిఫ్టీకి మంచి మార్జిన్తో అమ్ముకోవచ్చండి.
చాలా బాగుంది. వీటిలో కలర్స్ అట్లా ఏమన్నా?
దీంట్లో చాలా కలర్స్ ఉంటాయండి. ఇదిగోండి కలర్స్ డిజైన్స్ మారిపోతుంటాయి దీంట్లో.
ఓకే. టాప్ కూడా మీకు షార్ట్ లేదండి, లెంత్ ఉంది చూడండి.
ఏమంటే forty five length perfect madam, length forty five length పర్ఫెక్ట్గా ఉంటుంది.
Length బాగుంది. ఓకే.
ఇది ఇంకో కలరు, బాటమ్ దుపట్టా,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
top bottom dupatta same అదే రేట్లో ఇంకో డిజైన్ అండి.
Okay. ఓకే. ఫ్యాబ్రిక్ సేమ్ వస్తుందా sir?
Same fabric madam, same fabric.
Same fabric.
Colour
Complete cottons అండి వీడియో మొత్తం మీకు. ఓకే.
బాటమ్ కూడా చ- మంచి స్ట్రైప్స్ బాటమ్ వస్తుందండి.
ఓకే.
మంచి స్ట్రైప్స్ బాటమ్, దుపట్టా కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ మల్ మల్ కాటన్ దుపట్టా అండి.
చాలా బాగుంది దుపట్టా.
Super item madam. Four ఫిఫ్టీకి pure cotton three piece customer మీరు సేల్ చేసుకోవచ్చండి. మీకు మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి.
ఓకే. చాలా బాగున్నాయండి. ఇంకా బోల్డ్ అండ్ వెరైటీస్ ఉన్నాయండి. అన్ని శాంపిల్స్ మాత్రమే. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి. కలెక్షన్ మీకు డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. అండ్ మినిమం పర్చేసింగ్ బిల్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ కంపల్సరీ ఉంటుందండి.
బాటమ్ దుపట్టా మేడం.
ఓకే.
చాలామంది రిటైలర్స్ కూడా హోల్సేల్ అన్న మాటను చాలా ఈజీగా వాడేస్తున్నారు.
<laughs>
ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ అంటున్నారు, టూ థౌసండ్ బిల్లింగ్ అంటున్నారు. మా దగ్గర కంపల్సరీ మీరు రీసేల్ చేసుకునే వాళ్ళకే ఇస్తామండి. మీరు విడిగా వచ్చి సింగిల్స్ తీసుకుని ఫిఫ్టీన్ థౌసండ్ కొన్నాను కూడా మేము ఇవ్వము.
ఓకే.
ఓన్లీ రీసేల్ చేసుకునే వాళ్ళకే ఇస్తాము.
ఓకే. నాకు కూడా ఇవ్వట్లేదండి. <laughs>
<laughs> దాంట్లో మేడం ఇంకోటి print super hit item madam, చాలా చాలా బాగుంటుంది.
okay. సేమ్ రేంజ్లోనే sir?
Same range madam.
Okay.
ఎంత బాగుందో పీస్ చూడండి.
ఇంకా కాటన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు చక్కగా పర్చేసింగ్ స్టార్ట్ చేసేయచ్చండి.
బాటమ్ కూడా Kalamkari print bottom,
pastel colour అండి.
ప్యూర్ మల్ కాటన్ దుపట్టా అండి.
దుపట్టాస్ కూడా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. ఓకే. చాలా పెద్ద దుపట్టా అండి.
ఫోర్ ఫిఫ్టీకి కస్టమర్ సేల్ చేసుకోవచ్చు మంచి మార్జిన్తో,
ఓకే.
Pure cottons. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉందండి.
ఓకే.
టూ కూడా మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి.
చాలా చాలా బాగుంటాయండి ఐటమ్స్.
ఈ ప్రింట్ క్వాలిటీ మీరు చూడొచ్చండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఉంటేనే ప్రింట్ మీకు అంత నీట్గా కనిపిస్తుంది.
Dupatta four fifty selling, customer selling price.
Four fifty size. Okay, బాగుంది.
ఇది కూడా ప్యూర్ కాటన్ అండి, మంచి క్వాలిటీ.
ఓకే.
ఇది మా డిజైన్ కూడా సూపర్ డిజైన్ అండి. సిక్స్ మంత్స్ నుంచి ఈ డిజైన్ అమ్ముతున్నాం, చాలా సూపర్ డిజైన్. మీరు వర్క్ చూస్తే మేడం సింపుల్ టై వర్క్ ఇస్తారండి. సింపుల్ వర్క్ ఇస్తాడు, simple machine work with mirror touch touching ఉంటుంది.
ఓకే.
డిజైన్ చాలా బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుంది. బాటమ్ కూడా మంచి స్ట్రైప్స్ బాటమ్ ఇచ్చాయండి madam.
Okay.
As usual dupatta పెద్ద దుపట్టా అయితేనే మేము పెడతాం, లేకపోతే చిన్న దుపట్టా పెట్టాం అసలు.
మల్ కాటన్ అయినా సార్ ఇది కూడా?
ఎస్ అవును మేడం. దుపట్టా కూడా చూడండి ఎంత
ఓకే, చాలా పెద్ద దుపట్టా అండి. మీరు చూడొచ్చు లెంత్, మీకు అర్థమైపోయే ఉంటుంది.
బాగుంది.
ఇది రేంజ్ ఎట్లా ఉంటుంది sir?
Customer pure cotton item with work five hundred rupees sale చేసుకోవచ్చు అండి.
Only five hundred.
Five hundred rupees sale చేసుకోవచ్చు మా దగ్గర కొంటే ఆ ప్రైస్.
Okay, చాలా చాలా బాగుంది. <laughs> ఇవి బయట మీరు ఎక్కడైనా చెక్ చేయొచ్చండి. రీటైల్లో చెప్తున్నాను మీకు సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంటుంది. ఇంకా షోరూమ్స్కి వెళ్తే ఇంకా కొంచెం ప్రైస్ ఎక్కువే ఉంటుందండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న V neck pattern.
ఓకే, V neck style complete cotton specials అండి. ఇవన్నీ కూడా కాటన్ ఫ్యాబ్రికే.
Madam V neck
okay, చిన్న వర్క్ ఇచ్చారండి.
సింపుల్ వర్క్, చాలా బాగుంటుంది మేడం. బాటమ్ వచ్చేది
Florals, light colour combination,
bottom
self contrast dupatta అండి.
కాంట్రాస్ట్ దుపట్టా మేడం.
ఓకే,
పెట్టినా ఇక పెట్టు. ఇది కూడా అంతే మేడం, ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు, five hundred rupees sale చేసుకోవచ్చు.
five hundred range sale చేస్తాను. Okay,
మంచి ఐటమ్ అండి. ఇవి టూ పీస్ సెట్స్ అండి.
two piece sets. Okay
Two piece sets కూడా చాలా బాగుంది డిమాండ్. చాలా చాలా ఫైన్ కాటన్స్ అండి ఇవన్నీ, ప్యూర్ sixties అండి.
okay
ప్యూర్ సిక్స్టీస్, చాలా ఫైన్ క్వాలిటీ కాటను. మీరు చూస్తే ఫ్యాబ్రిక్ కూడా మేడం జూమ్ చేసి చూడండి, సెల్ఫ్ పిగ్మెంట్ ప్రింట్ ఉంటుందండి. దానిపైన ఇవన్నీ కూడా ఒరిజినల్ బ్లాక్స్ అండి, ఒరిజినల్ బ్లాక్ ప్రింట్స్ ఇవన్నీ చాలా బాగుంటుంది.
ఓకే,
ప్లస్ ఇప్పుడు ఒక్కసారి ఈ చెస్ట్ పార్ట్ చూడండి మేడం, ఈ వీనెక్ అను ఈ వీనెక్ వస్తుంది. సింపుల్గా ఈ పోర్షన్లో మీకు చిన్న ఫ్రిల్స్ వస్తాయి, ఫ్రిల్స్ వచ్చి చిన్న హ్యాంగింగ్ ఉంటుంది.
హ్యాంగింగ్ ఇచ్చారు.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది ప్యాటర్న్ ఇది, చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ టూ పీస్. బాటమ్ కూడా ఇలా సెల్ఫ్ బాటమ్ వస్తుందండి.
Top and bottom combination.
Bottom కూడా మేడం మీకు హాఫ్ ఎలాస్టిక్ ఇస్తాడు, Only back side elastic ఇస్తాడు.
Okay okay,
కంఫర్ట్ ఫిట్ చాలా బాగుంటుంది, కంఫర్ట్ ఫిట్. ఇదంతా కూడా బ్రాండ్ ఐటమ్ అండి, Brand item, branded finishing, చాలా బాగుంటాయి పీసెస్.
okay. Umbrella అన్న సార్ ఇది?
కాదు మేడం, అంబ్రెల్లా కాదు, regular straight cuts madam.
Regular straight కట్టే వస్తుంది. Okay.
Piece అయితే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే. కలర్ కూడా చాలా చాలా బాగుంది. వైట్ మీద కలర్ కాంబినేషన్ బాగుంది.
కలర్స్ కూడా దీంట్లో ఇంకో టూ టూ త్రీ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను.
హుహుహు.
చాలా బాగుంది. Customer eight hundred rupees sale చేసుకోవచ్చండి. ఇది ఇది vijayawada టూ థౌసండ్ రూపీస్ అమ్ముతున్నారండి.
ఎయిట్ హండ్రెడ్‌కి సేల్ చేయొచ్చు. హుహుహు. చాలా బాగుంది కానీ.
Premium item Vijayawada two thousand rupees అమ్ముతున్నారు. మన దగ్గర Customer తీసుకుంటే ఎయిట్ హండ్రెడ్ రూపీస్కి మంచి మార్జిన్ సేల్ చేసుకోవచ్చు.
Okay. ఓకే.
దీనిలో కలర్స్ ఉన్నాయి. Second colour madam.
Okay.
Colours కూడా క్లాస్ కలెక్షన్ ఉంటుందండి, చాలా క్లాస్గా ఉంటాయి.
హ్మ్. సేమ్ డిజైన్ అండి. ఇంకా colours మారింది.
So same same design madam.
Okay.
దాని బాటమ్
ఇది వైట్ కూడా కొంచెం క్రీమ్ షేడ్ ఉంది కదా సార్?
వైట్ కాదండి, క్రీమ్ షేడ్ అండి. ఇది క్రీమ్ షేడ్ అండి మొత్తం.
క్రీమ్ షేడ్ అండి. ప్యూర్ వైట్ అయితే కాదు. చాలా బాగున్నాయి. ఓకే.
చాలా క్లాస్గా ఉంటాయండి, అసలు వేసుకుంటే చాలా చాలా బాగుంటాయి ఐటమ్స్ అవి.
హ్మ్.
Super item.
Okay. హుహు.
ఇది ఒక టేస్ట్ మేడం. ఇదే కాన్సెప్ట్లో కలంకారీ టేస్ట్ ఇస్తానండి. ఇది కూడా ప్యూర్ సిక్స్టీస్ అండి.
ఓకే. హుహు.
క్వాలిటీ చాలా ఫైన్ క్వాలిటీ. ఒకసారి క్వాలిటీ పెట్టుకుని చూడండి మేడం, ఎంత బాగుంటుంది, ఎంత ఫైన్గా ఉంటుంది క్వాలిటీ.
ప్రింట్ కూడా చాలా బాగుంది. సూపర్ ఉంది.
ప్యూర్ కలంకారీ అండి, జైపూర్ జైపూర్ ప్రింట్స్ అన్నీ కూడా.
చాలా బాగుంది. హుహుహు.
మీకు ఇందాక చెప్పాను కదా మేడం, ఈ ప్యాటర్న్ వీనికి వచ్చి ఇలా ఫ్రిల్స్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్ అది.
చిన్న ప్రిల్స్ అండి. ఎక్కువ ఏం లేదు.
బాగా స్టిచ్చింగ్లో గొప్పతనం అంతే, అందరూ చేయలేరు అది, అంత బాగుంటుంది.
హ్మ్. బాగుంది. ఇది కూడా మీకు కాలర్‌కి వర్క్ వచ్చింది ప్రీవియస్ దానిలాగానే.
అవునండి. బాటమ్ ఇది కూడా సేమ్ అండి, eight hundred rupees customer sale చేసుకోవచ్చు.
ఓకే. ఎయిట్ హండ్రెడ్‌కి సేల్. ఇది సైజ్ ఎంత సార్?
మంచి క్వాలిటీ మేడం. ఇవన్నీ కూడా S to double X L madam.
S to double X L వస్తుంది.
అవును మేడం, మీకు చూపించేది Yes size, ఎందుకంటే స్టార్టింగ్ సైజ్ ఇది మేడం, ఎస్ సైజ్ ఇది.
ఓకే. ఫైవ్ వస్తాయండి. Five pieces. Okay. S size బాగుంది.
అవునండి. అంటే నెక్స్ట్ ఐటమ్ అండి, కాట్ సెట్స్ చూపిస్తానండి.
Cot sets.
Heavy కాటన్స్లో cot sets అండి, చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
టాప్ వచ్చి మంచి ఏ లైన్ కట్టిస్తారు మేడం. టాప్ టాప్ మీరు చూస్తే ఇక్కడ మంచి ప్రిన్సెస్ కట్ అంటారు, ఏ లైన్ కట్ అంటారు, ఇలాగ కటింగ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది ప్రిన్సెస్ కట్ అంటారు.
హ్మ్.
With two sides pockets, pockets two sides ఉంటాయండి.
Pocket. Two side pocket. ఓకే.
చాలా బాగుంటుంది. బాటమ్ కూడా సేమ్ అదే వస్తుంది ఫ్యాబ్రిక్, మంచి బాటమ్. ఇది బాటమ్ వచ్చి ప్లాజో బాటమ్ వస్తుందండి, సెమీ ప్లాజో, ఫుల్ పెద్ద ప్లాజో కాదు, ప్యాంట్ కాదు.
హుహు. ఓకే. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఈ బాగా ట్రెండింగ్ ఉన్న ప్యాటర్న్ ఇది, చాలా బాగుంటుంది మేడం.
హ్మ్.
ఇది ఫైవ్ ట్వంటీ ఇది కూడా
ఇవన్నీ ఇంకా డిజైనర్ పీసెస్ మెయింటైన్ చేసే వాళ్ళు ఎక్కువ పెడుతూ ఉంటారండి ఇలాంటివి.
అవునండి అవునండి. ఇది కస్టమర్ సెవెన్ ఫిఫ్టీకి సేల్ చేసుకోవచ్చండి.
సెవెన్ ఫిఫ్టీకి
ఇది బయట థర్టీన్ ఫోర్టీన్ హండ్రెడ్ ఈజీగా అమ్ముతున్నారండి, ఈజీగా అమ్ముతున్నారు.
ఈజీగా టాప్ ఒకటే ఉంటుంది sir, thousand rupees nine nine hundred అట్లా.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
సెవెన్ ఫిఫ్టీ కస్టమర్ సేల్ చేసుకోవచ్చు.
ఓకే. ఇవి ఏ టైప్ ఆఫ్ ప్రింట్స్ సార్?
ఇవన్నీ కూడా జైపూరి ప్రింట్సే అండి.
Jaipuri ప్రింట్స్లోనేనా?
Jaipuri block, discharge, screen, Jaipur prints.
Okay. హ్మ్. Okay.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయండి, చూపిస్తాను ఒకసారి.
ఓకే.
డిశ్చార్జ్ ప్రింట్, ఇది వచ్చి డిశ్చార్జ్ ప్రింట్ అండి. సేమ్ దాంట్లోనే second design discharge print, class, ఇవన్నీ క్లాస్ షేడ్స్ అండి, చాలా బాగుంటుంది.
ఓకే. హుహుహు. okay. హ్మ్. బాగుంది.
ఇది కూడా two sides pocket madam.
Same bottom అన్నీ అలానే వస్తాయి సార్?
Bottom సేమ్ అంతే మేడం.
Same bottoms.
బాగుంది
ఓకే. ఇది కూడా ఎస్ నుంచేనా size?
ఏమండి, S to double X L అండి.
S to double X L వస్తుంది.
Seven fifty customer sale చేసుకోవచ్చు.
ఓకే.
Third design, first చూపించిన డిజైన్లోనే సెకండ్ కలర్ అండి ఇది.
and ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఓకే, ఇది కూడా కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మేడం.
ఓకే
మీకు హ్యాండ్స్కి కూడా మంచి ఫోల్డింగ్ హ్యాండ్స్ ఇచ్చి బటన్ ఇచ్చి చాలా ఫినిషింగ్ కూడా చాలా సూపర్ ఉంటుందండి.
ఓకే బాగుంది.
Bottom
Okay
super piece madam. ఇది ఇంకో ఐటమ్ మేడం.
ఓకే
ఇది కూడా A line princess cut, cotton pure cotton jacquards అండి.
ఓకే మీకు ఇక్కడ చూసారు కదండి, చిన్న బుటీస్ లాగా వచ్చింది చూడండి.
చాక్ కాటన్ జకార్డ్స్ మీద ప్రింట్ అండి.
ఓకే
చిన్న సెల్ఫ్ జకార్డ్ వస్తుంది, దాని మీద ప్రింట్ అండి. బాటమ్ కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్.
ఇది రెగ్యులర్ బాటమే వచ్చినట్లుంది కదా సార్?
ప్యాంటే మేడం? లేదండి, ప్లాజోనే మేడం.
ప్లాజోనేనా? Okay okay
palazzo pattern. ఈ ప్యాటర్న్ అంతా ప్లాజోనే రావాలండి. చాలా మంచి సేల్ మేడం, క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ రెస్పాన్స్ అయితే. ఇది customer eight hundred rupees sale చేసుకోవచ్చండి.
okay eight hundred sale చేయొచ్చు.
అవును,
క్వాలిటీ చాలా ప్రీమియం ఉందండి.
చాలా బాగుంటుందండి, బాగా వెళ్తుంది.
ఇది సింగిల్ కలరా సార్? కలర్స్ single colour.
అవును మేడం, ప్రస్తుతంగా single colour madam, Single colour అండి.
Okay, మీకు డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. మీరు మళ్ళీ వన్ వీక్ తర్వాత వచ్చి సేమ్ డిజైన్ కావాలి అంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఇప్పటివరకు మనం కాటన్లో మంచి కలెక్షన్ చూసామండి జైపూర్లో. మన కాటన్ కాబట్టి మనకి ఫ్యాన్సీలో కూడా మంచి కలెక్షన్ ఉంటాయండి. ఇప్పుడు సపోజ్ ఈ కలెక్షన్ అంతా ఉందనుకోండి, బాగా ట్రెండింగ్ ఉన్న కలెక్షన్, ఇదంతా కస్టమర్ థౌసండ్ రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
బాగా hit pattern, party wear variety madam, మంచి హిట్ ప్యాటర్న్.
party wear varieties అండి. okay
ఇదిగోండి చూడండి, డిజిటల్ దుపట్టా కలెక్షన్. ఇది ట్రిపుల్ నైన్కి కస్టమర్ అమ్మేసుకోవచ్చు, ట్రిపుల్ నైన్కి సేల్ చేసుకోవచ్చు, మంచి ఐటమ్.
ఓకే, ట్రిపుల్ నైన్కి సేల్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది.
ఇది ఏమో ఫ్యాన్సీ కలెక్షన్స్ కొద్దిగా, full hand full hand work collections.
Okay
దీంట్లో దీని కూడా డిజిటల్ దుపట్టాస్ వస్తాయండి. వీటిలో కూడా చాలా కలర్స్ ఉంటాయి. ఇది కస్టమర్ ట్వెల్వ్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చు అండి,
okay,
twelve hundred customer అమ్మేసుకోవచ్చు.
quality బాగుంది అండ్ పార్టీ వేర్ లాగా ఉంది. ఇలే ఇవే సేమ్ మీకు బయట చూడొచ్చండి, టూ థౌజండ్ రేంజ్ వరకు ఉంటున్నాయి. అండ్ ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి మీరు స్టోర్కి విజిట్ చేస్తే.
ఇవన్నీ షిమ్మర్ కలెక్షన్స్ అండి.
ఓకే,
కస్టమర్ థర్టీన్ హండ్రెడ్కి అమ్మేసుకోవచ్చు అండి.
థర్టీన్ హండ్రెడ్కి సేల్ చేసేయచ్చు.
ఇవన్నీ షిమ్మర్ కలెక్షన్స్, మంచి షిమ్మర్ హ్యాండ్ వర్క్స్ ఉంటాయి.
ఓకే, అండ్ పార్టీ వేర్ మీద నెక్స్ట్ వీడియోలో ఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తారండి. ఇవి జస్ట్ ఇలాంటి వెరైటీ కూడా ఉంటుంది అని మీకు ఐడియా కోసం చూడండి.
ఓకే,
ఇంకా హెవీ పార్టీ వేర్ ఇది బయట అయితే ఇంత హెవీ వర్క్ వచ్చింది, టూ ఫైవ్ లేనిది ఉండదండి.
మన దగ్గర థర్టీన్ హండ్రెడ్ కస్టమర్ తీసుకోవచ్చండి. Twelve twelve fifty twelve fifty thirteen hundred customer sale చేసుకోవచ్చు.
thirteen హండ్రెడ్కి కస్టమర్ ఇచ్చేసేయచ్చు. okay, ఇది బాటమ్ రా దుపట్టా రాదా సార్?
దుపట్టా ఉంటుంది మేడం, ఇది కొంత దుపట్టా ఇది ఉంది,
ఉంటుందా? ఓకే, చాలా చాలా బాగుంది.
డిజిటల్ దుపట్టా అండి,
వావ్, థర్టీన్ హండ్రెడ్కి మీ కస్టమర్కి మీరు ఇచ్చేసేయచ్చు అండి.
సేల్ చేసుకోవచ్చు. అవును.
చూసారు కదండి కలెక్షన్ చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, వ్యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.